హాయ్ ఫ్రెండ్స్, అటుకులు ఉప్మా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. మనం ఐదైదు నిమిషాల్లో రెడీ చేసి పిల్లలకు పెట్టేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది, అందరు తినచ్చు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఎమ్మి ఎమ్మీగా నిమిషాల్లో రెడీ చే చూడండి, ఇవి చప్పటి అటుకులు, తీపి అటుకులు కాదు. మరి ఏమన్నా చప్పటి అటుకులు అయితే మాకి బాగా టేస్ట్గా ఉంటాయి. ఇవి రెండుసార్లు కడిగేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకోకూడదండి. ఒక రెండు నిమిషాలు కడిగేసి మనం పోపు వేసుకునే లోపల నానబెట్టుకుంటే సరిపోతాయి. చూడండి, రెండు సార్లు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకోండి. ఆ తడితోటే చిటికిడి పసుపు వేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రెండు నిమిషాలు సరిపోయిద్ది. ముందుగా పాన్ పెట్టేసుకొని దానికి సరిపడా మనం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఏం అవసరం లేదు, మన తిరమాత పోపు వేసుకున్నంత వరకే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా వేసుకొని అది హీట్ ఎక్కిందాక పోపు వేసేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపగుళ్ళు, చూడండి వేరుశనగపప్పు, నాలుగు స్పూన్లు పచ్చెనగపప్పు. ఇవి వేసుకుంటే ఏంటంటే మనకు టేస్ట్గా ఉంటాయండి. పప్పులు కూడా పిల్లలు తినడానికి కూడా బాగా ఇష్టపడతారు. పప్పుల మధ్యలో వేరుశనగపప్పు అయితే తింటే హెల్త్కి కూడా మంచిది. ఇలా బాగా వేయించుకోవాలి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత కరివేపాకు పచ్చిది, సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ సన్నంగా తరుక్కుంటే ఏంటంటే బాగా కలుస్తాయి అండి. అటుకుల్లో ఒక కప్పు వేసుకుంటే బాగా కలుస్తాయి. చూడండి, ఇవి బాగా వేయించుకోవాలి. లైట్గా సరిపోతాయండి. సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, పిల్లలు తినే తినకూడదు, పిల్లలు తినకుండా ఉండే వాళ్ళైతే వేసుకోకుండా మీరు ఎండుమిరపకాయలు రెండు వేసుకుంటే సరిపోయిద్ది. ఇవి కూడా లాగా చేసుకుంటే సరిపోయిద్ది. ఇవి లైట్గా డ్రై అయిందా చూడండి, ఇవి మాత్రం సరిపోతాయి. ఇలా డ్రై అయిన తర్వాత దీంట్లోకి సరిపడా సాల్టు, సరిపడా పసుపు వేసుకొని ఇవి బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్నదాకా మనం కడిగి పెట్టుకున్న అటుకులు ఈ విధంగా స్టైనర్లో వేసుకున్నానండి నేను. కడిగేసుకొని రెండు సార్లు. ఇలా పొడి పొడిగా ఉంటే ఏంటంటే మనకి చిదురు అవ్వకుండా బాగా పొడి పొడిగా వస్తుందండి అటుకులు ఉప్మా అనేది. ఈ విధంగా మొత్తం మనం కలిపేసుకోవాలి. నీరు పోయిందాక ఎక్కువ డ్రై అవస డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. హెల్తీగా ఇంట్లోనే పిల్లలకి ఈజీగా చేసి పెట్టచ్చండి. చూడండి, ఈ విధంగా వేగినప్పుడు లైట్గా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక నిమ్మ చెక్క తీసుకొని లైట్గా పిండుకుంటే ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుందండి. నిమ్మకాయ పిండుకుంటే పిండుకొని ఇది కూడా మొత్తం కలిపేసుకోవాలి. కలిపిందాక ఒక నిమిషం ఉంచుకుంటే అయిపోయిందండి అటుకుల ఉప్మా. ఎంతో రుచిగా, టేస్టీగా, హెల్త్కి కూడా మంచిదండి. ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళు హెల్తీగా చేసుకొని తినచ్చు ఈజీగా. చూడండి, ఈ విధంగా అటుకుల ఉప్మా అయితే తయారైపోయింది. ఎంత పొడి పొడిగా బాగా రుచిగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.